Hello friends, welcome back to our channel Yaswitha Sri vlogs. Hi తమ్ముడు, బాగున్నావా?
hi అక్క, బాగుండక్క.
బాగా ఇక్కడే అన్నాడు. ఈ తమ్ముడు వచ్చేసి మా సొంత తమ్ముడు కాదండి. మా ఆయన వాళ్ళ ఫ్యామిలీ ఊర్లో ఉండేటప్పుడు అయితే కలిసి అయితే ఉండేవాడంట. ఊర్లో ఎలా ఉంటారో తెలుసు కదా, ఒక ఫ్యామిలీ లాగా అయితే అన్నదమ్ముల్లాగా ఒకే కుటుంబంలాగా అయితే కలిసి ఉంటారు. ఉప్పల్లో ఉంటారు. ఉప్పల్లో నుంచి అయితే వచ్చాడు అనమాట. ఇటే ట్రిప్కి వెళ్తున్నాడు అనమాట, లోడ్ వేసుకుని టాటా ఏసీలో. అయితే ఇటు వచ్చేసి పొమ్మని ఒకసారి చెప్పాము, వచ్చాడనమాట. వచ్చాడు. ఇంకా వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మతో అయితే మా ఆయన మాట్లాడుతున్నారు. మాట్లాడేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశారు. మటన్ అయితే తీసుకొని వచ్చారు, మటన్ అయితే వండారు. ఇవండి పోపుల బాక్సులు అండి, చాలా బాగుంటాయి. నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను, వచ్చేవి. ఆల్రెడీ తీసుకొని కూడా 2-3 ఇయర్స్ అవుతుంది. పైన ఉన్నవన్నీ డైలీ వండి, కిందన వచ్చేసి బిర్యానీలు అవి ఇవి చేసినప్పుడు వాడతాం కదా మసాలాలు అవన్నీ. ఇంకా మటన్ చేశారు కదా, అవన్నీ తీశారు మసాలాలు, అవన్నీ నేనైతే సదురుతూ ఉన్నాను. ఇంకా మటన్ అయితే ఇక్కడ వచ్చేసి మా ఆయన వండుతారండి. మా ఆయన అయితే చాలా బాగా వండుతారు. నాన్ వెజ్ వండడంలో ఎక్స్పర్ట్, బాగానే టేస్ట్ కూడా బాగా కుదురుతుంది. అదేంటో నేను వండితే అసలు టేస్ట్ రాదా అంటే అంత బాగా రాదు. ఒక్కొక్కరు చేయి వాటం అలాగ ఉంటుంది కదండి. మా ఆయనది వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ చేతి వాటం, అందుకే ఏది వండినా కానీ చిటికలో వండేస్తాడు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మేమైతే కడుపు నిండా భోంచేస్తాం మా ఆయన అయితే వండినప్పుడు. చాలా బాగా వండుతారు, ఎక్స్పర్ట్. మీలో మీ హస్బెండ్స్ ఎంతమంది ఇలా వంటలు చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
ఇదిగో ఇది ఫ్రిడ్జ్, ఇది కిచెన్, ఇది హాల్, ఇది డైనింగ్ కానీ వాడట్లేదు. పిల్లల బెడ్రూమ్.
మా పూజా మందిర్.
మరి ఆ రూమ్లో ఏసీ లేదు.
యాక్చువల్లీ మేము ఇందులో ఉండట్లేము ఇంకా.
ఒక రూమ్లో చాలా ఏసీ రెండు పెట్టుకుని అంత లేదు మనకి.
దీనికి అటాచ్ ఇది ఇట్లా ఏసీ ఏసీ సపరేట్ బట్టలు ఉతుక్కునే.
ఆన్లైన్ ఆర్డర్ పెడతారా? ఆన్లైన్ ఆర్డర్ పెడతారా?
మనకు తెలిసి
కెమెరాలు కొత్త ఇంటి ఉండేవి కదా మాకు, నాలుగు మిగిలిన ఆ నాలుగు ఎందుకు ఇక్కడ వేస్ట్ చేయాలని ఇక్కడ పెట్టించేసాం.
ఎనిమిది ఉన్నాయి కానీ
చాలా ఈ సంసారం.
అన్నీ ఉన్నాయి.
నావి ఎప్పుడు ఉండాల్సిన సంసారం అది.
అలవాటు పడ్డ ప్రాణం, మరి ఏం చేస్తాడు.
ఇది ఇట్లా ఓపెన్ ప్లేస్ వస్తుంది.
బో మా తమ్ముడికి అన్నీ చూపడతాం.
నువ్వు కారు దాచుకుంది ఇక్కడే కదా.
కార్ ఇక్కడ ఉంటుంది ముందు
కారు ఇక్కడే. కారు లేకపోవడం చేత ఎంత ఓపెన్గా ఉందో మొత్తం అంతా చూడు. నాకు కడుక్కోవడానికి తుడుచుకోవడానికి కూడా ఈజీగా ఉంది.
గేట్ వేయలేదు చూడు. ఆ సూర్య అవుట్ అయిపోయింది.
నీకు
వేసుకుంటా.
వద్దు.
హాయ్ గాయ్స్, మా బావ వండిన మటను సూపర్.
బాగుందా?
బాగుంది. ఉప్పు కారం మొత్తం సెట్ అయింది.
బాగా వండుతాడు నాన్ వెజ్, నాకు ఇష్టం, మా పిల్లలకి కూడా ఇష్టం.
చాలా చాలా ఇష్టం, సూపర్గా ఉంది.
అందరం కలిసి తినేసి ఉండి తినేసిన తర్వాత ఈవినింగ్ వరకు కూర్చున్నారు. పిల్లలు వచ్చే వరకు ఉండమన్నాం. పిల్లలు అయితే వచ్చారు. ఇక్కడ పిల్లలు చిన్న పిల్ల 6:15 వరకు అయితే వస్తుంది, ఉండమంటే ఉన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా అన్నం అయితే తినిపించాను. ఆ తర్వాత గ్రైండర్లో పప్పు అయితే వేసుకున్నాను. ఇంకే టైం అయింది
Bye bye, happy
బాయ్ ఐసు.
వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోయాడు, బయలుదేరిపోయాడు.
journey.
అయితే ఫస్ట్ టైం రావడం మా ఇంటికి.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా మళ్ళీ.
ఉప్పల్లో ఉంటారు. మేము ఒకసారి కూడా ఉప్పల్లో అయితే వెళ్ళలేదు. ఎల్లుంటే వారికి తెలిసేది, ఈసారి తెలిసింది కదా, అప్పుడప్పుడు వస్తూ ఉండు మేము కూడా వస్తామని చెప్పాము.
ఫోన్ చేయి ఇంటికి వెళ్ళాక.
సరే అక్క రండి ఒకసారి వీలు చూసుకొని అని చెప్పాడు. ఇంకా బయలుదేరిపోయాడు. ఈవినింగ్ అయిపోయింది, చీకటి అయిపోద్ది, మళ్ళీ ఉప్పలు వెళ్ళేసరికి లేట్ అవుద్దని చెప్పి ఇంకా బయలుదేరిపోయాడు.
అందరిని అడిగానని చెప్పు. తీయు.
అంతేనండి ఈ వీడియో. వీడియో వచ్చేసి నచ్చితే కనుక మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియోకి లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని
అన్నీ ఇలాంటి బండ్లే, లోడే ఉండట్లేదు మళ్ళీ. Bye bye bye
అక్క బాయ్.
జాగ్రత్తగా వెళ్ళు, వెళ్ళాక ఫోన్ చేయి. సండే ప్లాన్ చేయి కదా.
bye.
Please like, share and subscribe. మరి ఒక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.